రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామే. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
దీపం వెలిగించండి చక్కగా మనస్ఫూర్తిగా.
ఈరోజు పల్లంట్ల గ్రామంలో కార్తీక సోమవారం సందర్భంగా గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఎంతో అద్భుతంగా ఈ యొక్క దీపారాధన చేస్తున్నారు.
ఓం నమః శివాయ, ఓం నమో నారాయణ అంటూ వెలిగించండి. ఇందాక గురుగారు చాలా చక్కగా చెప్పారు. కనీసం ఈ కాసేపైనా పాటించండి. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ.
పల్లంట్ల గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ యొక్క దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో ఎంతో అద్భుతంగా ఈ యొక్క ఆకాశ దీపాన్ని, అలాగే ఉదయం నుంచి కూడా ఉపవాస దీక్షతో ఉండి భక్తులందరూ కూడా ఈ యొక్క ఆకాశ దీపాన్ని వెలిగిస్తున్నారు.
బట్టలు జాగ్రత్త. మనిషి ఒక దీపం వెలిగించండి అమ్మ, పక్క వాళ్ళతో కూడా అవకాశం ఉంది. వాళ్ళు ఉపవాసం ఉంటారు, వాళ్ళు ఎంతో ఆసక్తిగా వచ్చుంటారు గుడికి. ఒక దీపం వెలిగించి పక్క వాళ్ళకి అవకాశం వెలిగించి ఇవ్వండి. బట్టల దగ్గర పెట్టుకోండి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
పదే హర హర మహాదేవ
గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద. మాతృదేవో భవ, సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. ఓం శ్రీ కార్తీక దామోదర కృతి మహాలక్ష్మి తెలివి నమః. ఈరోజు ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా మన పల్లంట్ల గ్రామంలో డెబ్బై నాలుగవ ఇంటింటా రామనామ కార్యక్రమం సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా మరి కార్తీక సోమవారం మహాపర్వణ పుణ్యకాల సందర్భంగా ముఖ్యంగా ఈ పల్లంట్ల గ్రామంలో ఈరోజు దీపోత్సవ కార్యక్రమంగా అశేష భక్తజనావళి గ్రామం మొత్తం తరలి వచ్చి ఈ కార్తీక దామోదరుడి యొక్క దీపోత్సవంలో పాల్గొని ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా రామ హనుమనామాలు రెండు చేసి మరి యజ్ఞ ప్రసాదంగా అందరికీ కూడా రాములవారి యొక్క చిత్రపటాలను వచ్చిన భక్తులందరికీ కూడా అందించడం జరిగింది. ఈ సందర్భంగా మరి అవకాశం ఇచ్చినటువంటి శ్రీమతి శ్రీ లలిత గారికి, అలాగే లక్ష్మి గారికి, సత్యనారాయణ గారికి, శ్రీనివాస్ గారికి, కమిటీ వారందరికీ, అలాగే గ్రామ భక్తులందరికీ కూడా పేరు పేరున సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం నుంచి హృదయపూర్వకమైన శుభాభినందన శుభాకాంక్షలు తెలియజేస్తూ సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ. అందరికీ నమస్కారం.
భగవంతుడు అన్ని జీవులకి మధ్య తేడా ఈ మాట ఎందుకు ఇచ్చాడు అంటే, ఈ మాట ద్వారా భగవంతుడు నామం చేయడానికి, సత్యం పలకడానికి, ధర్మం చెప్పడానికి, ఇలాంటి కార్తీక మాసాల్లో దీపోత్సవాలు అవి చేయడానికి ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క ప్రాధాన్యత చెప్పుకుంటూ వచ్చారండి. మన సమయాభావం లేదు కాబట్టి అంతటి శక్తిని మనిషికి భగవంతుడు ఇచ్చారు. ఇప్పుడు సపోజ్ ఈ మెట్లు ఉన్నాయండి, ఆఖరి మెట్టు ఎక్కితే అమ్మవారి దర్శనం అవుతున్నాడు శివుడిది. ఆ మెట్టు ఆ మెట్ల మనిషి కిందకు వచ్చేస్తే మళ్ళీ ఇక్కడే ఉంటాం. దేవుడు కనపడాలంటే ఆఖరి మెట్టు దాటాలి, దేవుడు అక్కర్లేదు అనుకుంటే కిందకి దిగిపోవాలి. మానవ జన్మ కూడా అంతే. అన్ని జన్మలు, పక్షులు, కుక్కలు, కోళ్ళు, మేకలు ఇవన్నీ ఎత్తేసి ఆఖరి జన్మ మానవ జన్మ ఎత్తుతాం. అందుకే జంతువునాం నరజన్మ దుర్లభం. ఇప్పుడు లక్ష్మీ గారు చప్పట్లు కొట్టాలి ఖచ్చితంగా. కొట్టండి అందరూ ఒకసారి. జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. అంటే అన్ని రకాల ఎనభై మూడు కోట్ల జీవరాశుల్లో మానవ జన్మ అద్భుతమైనటువంటిది. అటువంటి మానవ జన్మని ఎవరైతే సార్థకత చేసుకుంటారో వాళ్ళు మెట్టెక్కి భగవంతుని దర్శనం చేసుకుంటారు. ఎంతసేపు డబ్బులు, నేను తిండి, పక్కవాడు, నేను, నా స్టైలు, నా డబ్బులు ఇవన్నీ చూసుకుంటూ ఉంటే అంతే. అది మీకు మీరే నిర్ణయించుకోవాలి. అది ఏ సందేశం ఇస్తుందో అంటే కార్తీక దీపం సందేశం ఇస్తుంది. ఇప్పుడు కాసేపట్లో మీరు వెలిగించబోయే దీపం, దీపంలో ఏమున్నాయంటే ఫస్ట్ ప్రమిది. ప్రమిది అంటే మన దేహం, తర్వాత నూనె, నూనె అంటే మన అవయవాలు, తర్వాత ఒత్తి మన మనస్సు, పైన వెలిగించేటువంటి దీపం మన జ్ఞానం. ఎవరైతే ఈ శరీరాన్ని ఒక ప్రమిదిగా పెట్టి దానిలో నూనె పోసినట్టుగా మన ఇంద్రియ నిగ్రహ శక్తి నేర్చుకుని దాని ద్వారా ఒత్తులు అనేటువంటి జ్ఞానం, ఇప్పుడు మనం చెప్పేటువంటి జ్ఞానమైన మంచి మాటలు విని ఎవరైతే జ్ఞానం ద్వారా దీపాన్ని వెలిగిస్తారో, మదిలో వెలిగించాలి, భౌతికంగా వెలిగించాలి. ఈ రెండు దీపాలు ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళ జన్మ ధన్యం. మనిషి ఉండగానే వాళ్ళు మాధవుడిని పొందుతారు. మన మహానుభావుడు ఎన్టీ రామారావు ఎన్నో సినిమాలు చూపించాడు, భక్త తుకారం, అన్నమయ్య, ఇలాంటి సినిమాలో మనిషి అలా ఎదురుగుండా దేవుడు వచ్చి తీసుకెళ్తాడు. నాకు ఎదురుగుండా దేవుడు కనపడుతున్నాడు. నువ్వు ఎంతమందికి ఇక్కడ కనపడుతున్నాడు రామ చూడండి, శివుడు. ఆ మనస్సుని భగవంతుడి దగ్గర పెట్టగలగాలి. అదే పాలల్లో ఉండేటువంటి నెయ్యి. కాబట్టి మనందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ భక్తులే. మనలో ఎవరు కూడా ఆ పదం నేను చెప్పను, ఎవరు తక్కువ వాళ్ళు లేరు. మనం అందరం కూడా అదృష్టవంతులు, భక్తులమే. ఎందుకంటే మన వెనకాల బోల్డు సంస్కృతి ఉంది, బోల్డు సంపద. ఆ ఆత్మే మళ్ళీ జీవుడు వాసన ద్వారా వస్తుంది. అదొక పెద్ద సబ్జెక్ట్.
కాబట్టి అంత మనకు అవసరం లేకపోయినా భగవన్నామం మన కర్తవ్యం. ఇవి రెండు నిర్వర్తించుకుంటే కార్తీక మాసం మనం సద్వినియోగం చేసుకున్న వాళ్ళు అవుతాం. ఎందుకంటే ఇంక చివరికి వచ్చేసింది కాబట్టి కార్తీక మాసం ఈ ఉన్న నాలుగు రోజుల్లోనూ భగవద్ధ్యానం, భగవన్నామం, దీపం ఖచ్చితంగా పెట్టండి అమ్మ. మీరు అందరూ కూడా ఎవరూ దీపం ఇంట్లో కూడా మానద్దు. పొద్దున్నప్పుడు వాళ్ళు నేను దీపం పెట్టలేమంటే మాకు ఆ ఒత్తులు నూనె అవన్నీ మూడు రేట్ ఏంటంటే కరెంట్ వచ్చింది కదండి, సరిగ్గా ఐదున్నర చీకటి పడుతుండగా కరెంట్ దీపం పెట్టండి. అది కూడా దీపంలో లెక్కే. ఎందుకంటే గతంలో ఇవి లేవు కాబట్టి దీపాలు ఎక్కువ. ఇప్పుడు ఇవి వచ్చేవాళ్ళు ఈ చుట్టూరు పెట్టండి. ఒక పక్కన వాడు ఉన్నాడు మా ఇంటి దగ్గర, మేము దీపం ఇస్తే లైట్ ఆపేస్తాం. ఏంటంటే ఇది ఎంత దారుణం. ఏమంటే మా లైటింగ్ వాళ్ళకి కనపడుతుంది. అలాగే ఇంకొకళ్ళు ఉన్నారండి, పేరు అడగండి. మా నాన్నగారు ఒక మొక్క వేసారు, పూల మొక్క. ఒక ఇల్లాలు రాత్రి పన్నెండింటికి వచ్చి మొక్కలు కోసేసుకున్నారు. ఇంకొక ఆయన తెల్లారి నాలుగు గంటల బ్యాటరీ లైట్ వేసుకొచ్చి పువ్వులు కోసేస్తాడు. చివరికి మేము వచ్చేటప్పుడు ఆకులు తప్ప ఏమి ఉండవు. మేము ఏం చేస్తాం, పది రూపాయలు చామంతులు కొనుక్కుని దేవుడికి దండం పెడతాం. నాయన చెట్టు ఉపయోగం లేదు. దొంగతనంగా పెట్టి నీ దేవుడు తీసుకోవడమ్మా. ఒకసారి మా నాన్నగారు చెప్పారు, ఎవరు ఆకు కోసి పువ్వు పెట్టినా సరే పుణ్యం మనకే అబ్బాయి మన ఖాతాలోనే పడుతుందని చెప్పారు. ఎందుకని ఇక్కడ చేసింది దొంగతనం, తీసుకోడు దేవుడు. మీరు స్వచ్ఛందంగా త్రికరణ శుద్ధిగా పెడితేనే భగవంతుడు తీసుకుంటాడు. అందుకే ఒక అన్నమయ్య చూడండి, ఒక త్యాగరాజు చూడండి, ఒక రామదాసు చూడండి, మొత్తం శరీరం మొత్తం ఇంక దేవుడు తప్ప. ఇంకా మనందరికీ తెలుసు శబరిమాత, మీకు అందరికీ శబరిమాత తెలుసు కదమ్మా. ఎన్టీ రామారావు సినిమాల్లో ఎంగిలి బోళ్ళు పెట్టిందని చూపించారు, కరెక్టా? అది మనకు అర్థం అవడం కోసం చెప్పింది. కానీ మానసికంగా రాముల వారు శబరిమాత పళ్ళు మూడు వేరు కాదు, మూడు ఒక్కటే ఆవిడ దృష్టిలో. అందుకనే నా రాముడు వస్తాడు తింటాడు అని చెప్పి చూసి రుచి చూసి ఎక్కడ రాముడు మనసు బాధపడుతుందో పండు చేదుగా ఉంటే అని తీసి పెట్టింది. అందుకు శబరిమాత మనం ఇవాళ కూడా చెప్తున్నాం, మన మనసు కూడా అలాగే మారాలి. ఒక భక్త కన్నప్ప ఏం చేశాడండి ఈశ్వరుణ్ణి? మనకు సినిమా జ్ఞానం ఉంది కదా, చెప్పండి, ఏం చేశాడు ఈశ్వరుణ్ణి? కాలితో తన్ను పెట్టి. ఎందుకని ఈశ్వరుడు కన్నమాట రక్తం వచ్చింది, ఉదయం తప్పించిపోతుంది ఇక్కడ భక్తుడు, అయ్యో స్వామికి రక్తం వచ్చేస్తుంది ఎలా, మనం కూడా గమనించి బండెట్టి అంటూ అమ్ముతాం. మరి ఆయనకి ఏం లేదు కాబట్టి కన్ను తీసి ఎట్టేశాడు శివుడు కన్ను. వచ్చాడో లేదో ఈశ్వరుడు? అలాగే ఒక పత్రం ఎవరిచ్చాడు పత్రం దేవుడికి? మరి టైం లేదు కాబట్టి నేనే చెప్పేస్తాను. రుక్మిణీదేవి కాటాలో మొత్తం వేసినా సరే సత్యాదేవి బంగారం వెండి గ్రామాలు మొత్తం వేసేసింది. కానీ తూగాడండి మహానుభావుడు. మరి ఎక్కడేసి ఏం వేసిందో పట్టుకొచ్చి? భక్తి, భక్తి. అందుకే దేవుడు ఎప్పుడు భక్తికి లొంగుతాడు. భగవద్గీతలో అదే పత్రం పుష్పం.